ఈ చేతులు తాటి చెట్లు కలిసిపోయినాయి, ఇందులో ఎన్ని పేర్లు ఉన్నాయో. అందుకే నీకు దండమనా, నువ్వు కష్టపడి అందరికి ఆనందం.
హాయ్ ఫ్రెండ్స్, కళ్ళిప్తానికి వచ్చిన చూడండి ఫ్రెండ్స్. మడ్డి చూడు ఫ్రెండ్స్ ఎట్లా పట్టిందో. ఇది తుడిస్తేనే ఎరకలు పడుతుంది ఫ్రెండ్స్, ఇది తుడకపోతే ఎరకలు పడదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో తీసడానికి ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, ఇది లేదు, స్టాండ్ లేదు. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు బాగానే అయింది, పది లీటర్ల కళ్ళు అయింది, ఒక్కటే ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇది ఉడుతున్నందుకు ఈ పురుగు ఫ్రెండ్స్, ఇది ఇది చెట్ల పడేది. చూడండి ఫ్రెండ్స్, ఈ పురుగు పడితే ఇక కథం ఫ్రెండ్స్, ఇది చచ్చిపోద్ది, ఇది చచ్చిపోద్ది పురుగు పడితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఉడుతూనే ఉంది ఇంకా ఫ్రెండ్స్.